హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఇవి పాత గాజులు అనమాట. అసలు టైట్ అయిపోయాయి. ఏం చేయాలో అని ఆలోచిస్తుంటే ఒక ఐడియా వచ్చిందండి. ఆ ఐడియా మీతో షేర్ చేసుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే పక్కనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తుంది. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇక్కడ చూసారు కదా, ఒక పాత క్లాత్ అనమాట, ప్లెయిన్ క్లాత్ కాటన్ది. ఇక్కడ నేను గాజు అనేది బ్యాక్ సైడ్ పెట్టేసి వీడియోలో చూపించినట్టుగా ఆ గాజుకి థ్రెడ్ అనేది గట్టిగా చుట్టేశాను. 2-3 సార్లు గట్టిగా థ్రెడ్ చుట్టేసిన తర్వాత ఒక థ్రెడ్ని తీసుకొని వీడియోలో చూపించినట్టుగా ఒక 10-15 టైమ్స్ చుట్టేసి దానికి బాగా నాట్ వేసేసుకుంటున్నాను. కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా నాట్ వేసేసుకున్న తర్వాత మనం ఈ బ్యాక్ సైడ్ తిప్పేసి ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఒక బ్యాంగిల్ని మీ క్లాత్ బ్యాక్ సైడ్ పెట్టేసి దాన్ని బాగా చుట్టేయాలి గట్టిగా. గట్టిగా చుట్టేసిన తర్వాత ఏదైనా ఒక దారంతో దాన్ని బాగా 10-20 టైమ్స్ అన్నట్టు రౌండ్స్ తిప్పేసి ఈ విధంగా నాట్ వేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా నేను ఒక 14 are 15 చేశాను. మొత్తం ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ నేను నా దగ్గర మిర్రర్స్ ఉన్నాయన్నమాట. ఈ మిర్రర్స్ని దీంతో డెకరేషన్ చేస్తున్నాను అనమాట. ఈ మిర్రర్స్ని మధ్యలో స్టిక్ చేసేసుకొని ఇక్కడ నేను 3D colours use చేస్తున్నానండి. ఈ ఎల్లో కలర్, 3D colour, ఈ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చుట్టూ రౌండ్గా సర్కిల్ గీసేసి ఆ మిర్రర్కి ఈ విధంగా చుట్టూ లైన్స్ గీసేస్తున్నానండి. తర్వాత ఇక్కడ వచ్చేసి నా దగ్గర ఇంకా చిన్న మిర్రర్స్ ఉన్నాయన్నమాట. దానికోసమని నేను ఇక్కడ గ్రీన్ కలర్ అవుట్లైనర్ తీసుకొని మనం లైన్స్ గీసుకున్నాం కదా, దానిపైన మొత్తం కొంచెం లావుగా డాట్స్ లాగా పెట్టేస్తున్నాను. ఈ లావుగా డాట్స్ పెట్టేసిన తర్వాత చిన్న చిన్న మిర్రర్స్ని ఆ డాట్స్ పైన పెట్టేసుకోవాలన్నమాట. చూడ్డానికి చాలా బాగా వస్తుంది. పెట్టేసి వీడియోలో చూపించినట్టుగా ఇలా ప్రెస్ చేసినట్టయితే మనం గ్రీన్ కలర్ అవుట్లైనర్ వేసాం కదండి, అది చుట్టూ బయటికి వచ్చేస్తుంది. దాంతో మనకు చూడ్డానికి లుక్ అనేది బాగా వస్తుంది అనమాట. చూసాయండి ఏ విధంగా వచ్చిందో. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మొత్తం మీకే అర్థమవుతుంది. ఇంకొకటి చూపిస్తున్నా చూడండి. మంచిగా మధ్యలో మిర్రర్ స్టిక్ చేసేసి దానికి అవుట్లైనర్తో ఎల్లో కలర్ అవుట్లైన్తో డ్రా చేసేస్తున్నాను. తర్వాత గ్రీన్ కలర్ అవుట్లైన్ అప్లై చేసేసి వాటిపైన చిన్న చిన్న మిర్రర్స్ని స్టిక్ చేసేసుకుంటున్నాను. లుక్ వైజ్ వచ్చేసి చాలా బాగుంది. ఇలా పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత మిగతావి కూడా మనం Bangles తీసుకున్నాం కదండి, వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ఒకే రకంగా తయారు చేసేసుకోవాలి. ఇవి తయారైపోయిన తర్వాత కొంచెం డ్రై అవ్వనివ్వాలండి, లేకపోతే చేతులకు మొత్తం అంటుకుపోతాయి.
ఇక్కడ డ్రై అయ్యే వరకు మనం ఉలెన్తో దాని కింద హ్యాంగింగ్స్ తయారు చేసుకుందామండి. ఇక్కడ నేను పింక్ కలర్ ఉలెన్ తీసుకున్నాను. ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది. ఈ 3 ఫింగర్స్కి ఉలెన్ని 20 టైమ్స్ చుట్టేసుకొని దారాన్ని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఈ ఫింగర్ నుంచి ఆ ఉలెన్ అనేది బయటికి తీసేసి పై భాగంలో వీడియోలో చూపించినట్టుగా ఆ ఉలెన్ని మళ్ళీ ఉలెన్ని గట్టిగా కట్టేసేసుకోవాలి. చిన్న ముళ్ళు లాగా వేసేసుకొని, ముళ్ళు వేసేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్టుగా ఆ దారాన్ని కట్ చేసుకొని కింద మొత్తం రౌండ్స్ వచ్చాయి కదండి, వాటిని కూడా ఓపెన్ చేసేసుకోవాలి. ఓపెన్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ కొంచెం ఎక్కువ తక్కువ వస్తుంది మొత్తం ఉలెన్ని, దాన్ని సమానంగా కట్ చేసుకోవాలి. చిన్న హ్యాంగింగ్స్ అనేటివి రెడీ అయిపోతాయి మనకి. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి మనం గాజులు అనేటివి ఎన్ని తయారు చేసుకున్నామో అన్ని తయారు చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను వైట్ కలర్ పూసలు తీసుకుంటున్నానండి. దారానికి సేమ్ ఉలెన్ థ్రెడ్ ఎక్కించుకొని వీడియోలో చూపించినట్టుగా మనం ఇక్కడ హ్యాంగింగ్స్ తయారు చేసుకున్నాం కదా, వాటిని కింది నుంచి సూదిని తీసేసి ఒక 2 పూసలు ఎక్కించుకుంటున్నాను ఆ దారానికి. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బ్యాంగిల్స్ని. ఆ బ్యాంగిల్స్కి కింది వైపు వేలాడేటట్టు వీడియోలో చూపించినట్టుగా మొత్తం ఆ బ్యాంగిల్స్కి కుట్టేసేయాలన్నమాట. ఇవి మంచిగా హ్యాంగ్ అవుతూ ఉంటాయి. ఇక్కడ ఇవి అక్కడ ఇక్కడ ఊగుతూ ఉంటే చాలా బాగా అనిపిస్తూ ఉంటాయి. ఒకసారి చూడండి, నేను మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ మనం రెడీ చేసి పెట్టుకున్న హ్యాంగింగ్స్ పూసలు ఎక్కించేసి ఈ బ్యాంగిల్స్కి కింది భాగాన మొత్తం కుట్టేసేసుకోవాలి. మిగతా బ్యాంగిల్స్కి అన్నిటికీ ఈ హ్యాంగింగ్స్ కుట్టిన తర్వాత లుక్ ఎలా వస్తుందో చూసేయండి. చాలా చాలా బాగా వచ్చింది. ఎంత బాగా వచ్చిందో చూసేయండి, చూడడానికి కలర్ఫుల్గా ఉంది. తర్వాత నేను సూదికి ఉలెన్ థ్రెడ్ని ఎక్కించుకొని ఇక్కడ రెండు బ్యాక్ సైడ్ తిప్పేసి ఆ రెండింటికి ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలన్నమాట. రెండింటిని కలిపి కుట్టేయాలి, చిన్న నాట్లు వేసేసుకోవాలన్నమాట. ఫ్రంట్ సైడ్ తిప్పినప్పుడు ఈ థ్రెడ్ అనేది మనకు కనిపించకుండా ఉండాలి. ఆ విధంగా ఒక 2-3 నాట్స్ వేసేసుకున్నామంటే గట్టిగా ఉంటాయి. ఇవి ఒకదానికొకటి ఈ విధంగా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ నేను Bangles అనేటివి డోర్కి ఎన్ని సరిపోతాయో అన్ని మాత్రమే తీసుకున్నానండి. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువగా తీసుకోవచ్చు. మన డోర్ సైజుని బట్టి ఇవి తీసుకోవచ్చండి. చూడండి, నేను మొత్తం ఒకదానికొకటి జాయిన్ చేసిన తర్వాత ఏ విధంగా వస్తాయి చూసేయండి. ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందండి. మీరు తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు అంతా బాగుంది కానీ హ్యాంగింగ్ కోసం మర్చిపోయామండి. ఇది ఎలా హ్యాంగింగ్ చేసుకోవాలి, అందుకని నేను ఇక్కడ కొంచెం ఉలెన్ థ్రెడ్ని తీసుకొని హ్యాంగింగ్ కోసం వీడియోలో చూపించినట్టుగా కుట్టు వేసేసుకుంటున్నాను. ఈ టూ సైడ్స్ కుట్టు వేసేసుకుంటున్నాను. ఇది డోర్కి హ్యాంగింగ్ చేస్తే ఎలా ఉంటుందో లాస్ట్లో చూడండి, వీడియో యాడ్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. చూడండి, డోర్కి హ్యాంగ్ చేసినప్పుడు ఎంత బాగా వచ్చిందో. ఇది పండగలప్పుడు కానీ ఫంక్షన్స్లో అప్పుడు కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.